మనకి భరోసా సెంటర్స్ ఉన్నాయి. అంటే Bharosa is not an organization wherein that's actually beautiful organization. అందరికి తెలియదు భరోసా అంటే మనం వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టే భరోసా సెంటర్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు అనుకుంటున్నారు. But it's not like that. ఒక సపోజ్ రేప్ అయింది, ఒక 5 years kid has been molested or raped. So there are rules in the books wherein ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడానికి లేదు, because you have that stigma that police station is a hostile environment అలా. సో అలాంటి అమ్మాయిల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళకుండా they are being taken to a Bharosa center. Police station limits కాకుండా బయట ఉంటుంది, adjoining the police station. So అక్కడ all female employees, outsourcing employees ఉంటారు, they are recruited. And ఒక్కలే విమెన్ ఎస్ఐ ఉంటారు, she'll been also mufti. So first and foremost is, నేను చెప్పాను కదా విక్టిమైజేషన్, ఏదైనా తప్పు జరిగితే అమ్మాయి మీదే వేయటం, చిన్న పాప అయినా కానివ్వండి, నువ్వు అక్కడికి వెళ్ళావు అందుకని అలా జరుగుతుంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఆ అమ్మాయిని అక్కడ ఎన్వైర్న్మెంట్లో కంఫర్టబుల్గా క్రియేట్ చేస్తారనమాట. క్రియేట్ చేసి, because case registration is ఒకటి ఎత్తు అయితే, కన్విక్షన్, ఆ అక్యూజ్డ్ ఎవరున్నారో అతనికి కన్విక్షన్ పడటం అనేది చాలా important for the case. So అందుకని పేపర్ మీద ఇప్పుడు ఒక 5 years old అమ్మాయి ఒక అంత ట్రామాని ఆమె చెప్పాలంటే it's not an easy task. Seriously, it's not an easy. So Bharosa సెంటర్లో వాళ్ళు ఆ అమ్మాయిని కంఫర్టబుల్ క్రెష్ ఉంటుంది, అందరు అమ్మాయిలు ఉంటారు, నవ్వుతూ ఉంటారు. So they make the girl comfortable and ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఆమె ఇంకా అంటే మెడికల్ కూడా చేయించాలి, వెజైనల్ స్వాబ్స్ అవి ఇవి తీయించాలి. So that all being taken care of the Bharosa center. తీసుకున్నాక కూడా ఆ అమ్మాయిని రెగ్యులర్గా కౌన్సిలింగ్ చేస్తారు. ఆ అమ్మాయి మళ్ళీ స్కూల్కి రెగ్యులర్గా వెళ్తుందో లేదో వాళ్ళ పేరెంట్స్కి కౌన్సిలింగ్ చేస్తారు. సో that ఆ కేస్ కన్విక్షన్ అయ్యేంత వరకు ఈ భరోసా, though on paper police station వాళ్ళే చూస్తారు, బట్ భరోసా సెంటర్ వాళ్ళు ఆ స్పెసిఫిక్ అమ్మాయికి కంఫర్ట్ క్రియేట్ చేస్తారు. కోర్టుకు వెళ్ళినప్పుడు, ట్రయల్ నడుస్తున్నప్పుడు కూడా ఎలా మాట్లాడాలి ఏంటి అనేది ఆ అమ్మాయికి నేర్పిస్తారు. So it's all complete case registration అయిపోయినప్పటి నుంచి కన్విక్షన్ వచ్చేంత వరకు everything is being taken care of Bharosa center. So it's a beautiful organization so that we get more of convictions అని. ఇప్పుడు నేను 5 years old అమ్మాయి గురించి చెప్పాను, 16 years అమ్మాయిలు, 18 years అమ్మాయిలు, you get 30 years ladies also being raped. So this all cases, the lady empathetic, that motherly thing is what is being taken care by Bharosa center అనమాట. సో మనకు సైబరాబాద్, సో ఎవ్రీ యూనిట్ అంటే ఇప్పుడు సైబరాబాద్, హైదరాబాద్ ఇట్లా ప్రతి యూనిట్లో భరోసా సెంటర్స్ ఉన్నాయి. మనకి ఆల్రెడీ మేడ్చల్లో ఒకటి ఉంది, శంషాబాద్లో ఉన్న భరోసా సెంటర్. అంటే భరోసా సెంటర్ అంటే ఉట్టిగా సెంటర్ కాదు, you need a big building, ఆల్మోస్ట్ ఒక 4,000 5,000 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ కావాలి, కన్స్ట్రక్షన్ అవ్వాలి, రూమ్స్ ఉండాలి. సో శంషాబాద్లో ఇప్పుడు ఓపెన్ అవ్వబోయే భరోసా సెంటర్ BBG గ్రూప్ వాళ్ళే కట్టించారు. సో బీబీ అంటే భరోసా భరోసా అని చాలా ఎక్కువ హైలైట్ అయింది, కానీ అంతరార్థం ఇది. ఒక కేస్ని, ఒక అమ్మాయిని, అది ఒక హాస్టైల్ ఎన్వైర్న్మెంట్ కాదు, నువ్వు ఏమీ తప్పు చేయలేదు, వేరే వాళ్ళు చేసిన తప్పులో నువ్వు బలయ్యావు అని ఆ కాన్ఫిడెన్స్ తీసుకొచ్చి, ఏం కాదు, అయిపోయింది అయిపోయింది, నీ లైఫ్ నువ్వు ముందుకెళ్ళాలి అని చెప్పి ఆ పిల్లకి ధైర్యం ఇచ్చి, ఆ అమ్మాయికి కానీ ఆ పెద్ద ఆవిడకి కానీ ధైర్యం ఇచ్చి ఆ కేసు కన్విక్షన్ అయ్యే చేయడం భరోసా సెంటర్. దానికి స్పాన్సరింగ్ BBG గ్రూప్ వాళ్ళు. So I really thank you అండి. కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఒక 15 lakhs ఎంతో ఇచ్చేది ఉండే. సో నేను మల్లికార్జున రెడ్డి గారితో ఫోన్లో పర్సనల్గా మాట్లాడిన నెక్స్ట్ డే ఆయన 15 lakhs release చేశారు. Really thank you. So just ఒక 20-25 డేస్ వర్క్ ఉందండి. వన్స్ it gets completed మనకు ఆల్మోస్ట్ శంషాబాద్ అంటే సైబరాబాద్ ఆమన్గల్ మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, ఆమన్గల్ ఏరియా దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆ నార్సింగ్ ఏరియా వరకు జరిగే ప్రతి కేస్ that Shamshabad భరోసా సెంటరే హ్యాండిల్ చేస్తారు. Thank you Mallikarjun గారు ఫర్ that Bharosa centre.
So we request DCP Srujana ma'am ఆ చెక్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుతున్నాము. మన బంగారు తల్లి టీమ్ కి cheque presentation on behalf of BBG. Can we have a huge round of applause?
So గట్టి clap. Yes, last time also we did 15 lakhs rupees and today also this month 15 lakhs rupees for BBG Bangaru Thalli వారి కార్యక్రమాలకు సంబంధించి ఉపయోగపడతాయని చెప్పేసి సృజన మేడం గారి చేతుల మీదుగా మన BBG బంగారు తల్లి ఆ యొక్క కార్యకర్తలకి ఎవరైతే నిర్వహిస్తున్నారో వారికి చేతుల మీదుగా ఇస్తున్నారో. ఒకసారి గ్రాండ్ క్లాప్స్ అండి గట్టిగా.